R. Muniswamy sir, Regional Administrator of Yanam. Please welcome on. It's a pleasure. I welcome Sri K. Ram.
Municipality, respected Circle Inspector, respected Ayush Director, and my dear students and other officers from Government of Pondicherry working in various departments in Yanam. At the outset, I wish all the gathering a very happy International Yoga Day.
ఈరోజు భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు పుదుచ్చేరి ప్రభుత్వం, ముఖ్యంగా టూరిజం డిపార్ట్మెంట్, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్లో భాగమైన ఆయుష్ సంయుక్తంగా మన యానంలో పదకొండవసారి భారత ప్రభుత్వం ఘనంగా జరుపుకుంటున్న మరి యోగా డేని ఇచ్చేసిన ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన పెద్దలకు అందరికీ నమస్కారం. పిల్లలకి ప్రత్యేకమైన ఆశీస్సులు. భారత ప్రధాని మోదీ గారు ప్రధాని అయిన తర్వాత అనేకమైన ఈ భారతదేశానికి కావాల్సిన అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా స్వచ్ఛ భారత్ ఒకటి, అలాగే యోగా, ఈ రెండు కూడా మోదీ గారు ప్రధానమంత్రి దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఒక ఉద్యమంగా అంటే కంట్రీని అంతా కూడా దాన్ని ఫాలో అయ్యేలాగా చేసినందుకు ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారిని ఒక భారతీయుడిగా అందరూ కూడా అభినందించవలసిన విషయం అని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాను. నేను టూరిజం మినిస్టర్గా ఉండగా ఫస్ట్ పాండిచేరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ని, టూరిజం డిపార్ట్మెంట్ ద్వారాగా పాండిచేరి బీచ్ రోడ్లో వేలాది మందితో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ నుంచి అందరికీ కూడా ఒక చోటకి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ట్రైన్ చేసి కార్యక్రమాన్ని అద్భుతంగా సెంట్రల్ మినిస్టర్స్ అందరూ కూడా ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి కార్యక్రమాన్ని నడిపించడం జరిగింది. నేను టూరిజం మినిస్టర్గా Bhargavan ఇది సెక్రటరీ, డైరెక్టర్ ఇది మునిస్వామి మునిస్వామి ఇది last two thousand sixteen to two thousand twenty one before ఆ విధంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారాగానే చాలా కార్యక్రమాలు ఈ యోగా గురించి అనేకమైన కార్యక్రమాలు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు నేనే ఏదైతే రెండు వేల పదహారులో పాండిచేరిలో ఆ మీటింగ్ లో మాట్లాడానో అదే మాటల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే యోగా ఇది ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అని కాకుండా ఇది ఒక మన భాగంగా ఏ విధంగా అయితే స్కూల్ స్టార్ట్ చేసేటప్పుడు మనం జాతీయ గీతాన్ని తీసుకెళ్తాము, అలాగే ప్రతిరోజు కూడా స్కూల్స్ లో మనం యోగా టీచర్స్ ని ఒక ట్రైనీస్ ని పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా స్కూల్లో ఒక fifteen to twenty thirty minutes yoga చేసేలాగా చేయాలని నేను ప్రతిపాదన చేస్తే భారత ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో కొంత పాజిటివ్ మనం మనీ ఇవ్వడానికి ఒప్పుకుంది, కానీ ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. కానీ ఇవాళ భారత ప్రభుత్వాన్ని కూడా స్టేట్ గవర్నమెంట్స్ కూడా కోరున్నాయి. ఆ విధంగా తీసుకుని కార్యక్రమాన్ని ముందుకు వెళ్ళవలసిన ఎంతైనా కూడా అవసరం ఉంది. నేను తీసుకుంటాను. చూసి వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమం ఏ విధంగా ఉంటుందో ఒక ఎన్జిఓగా ఒక ఎన్జిఓ కార్యక్రమంలో ఇది చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ కార్యక్రమాన్ని చూపిస్తాను. ఆ విధంగా ఉండాలి, కార్యక్రమం చేస్తే ఆ విధంగా ఉండాలి. నాలుగు మాటలు మాట్లాడడానికి పుదుచ్చేరి ప్రభుత్వం ఇచ్చిన అవకాశానికి ప్రభుత్వానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా మీ కిసాన్గా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దేవాభాగం యదా స్లోగా రిలాక్స్గా కంప్లీట్గా టర్న్ అయ్యే వరకు రొటేట్ చేయాలి. Forward bending, right turn, backward bending, left turn, again forward bending, అది right to left rotation and reverse rotation. Third time backward bending, Chakrasana, Ardha Chakrasana. మళ్ళీ ఫోల్డ్ చేసి పాదాలు పట్టుకొని మీకు ముందుకు ఎంతవరకు తీసుకురాగలిగితే అంతవరకు తీసుకురండి. నెక్స్ట్ భ్రామరీ ప్రాణాయామం.
Second place goes to Saladi Kurpa from Government I T I. Next physical player from M G Sports School. And second place R. Lebabu. మరి first place తీసుకున్నారు Government P C. Second place goes to P. Bhargav Ram Praneeth. P. Kaveri. మరి ఇంతటితో మన యొక్క ప్రెజెంటేషన్ వస్తుంది. మరి ఈరోజు.